ఒక 2 to 3 parallel lacerations ఉన్నాయి, 4 సెంటీమీటర్స్ ఉన్నాయండి. బ్లంట్ ఇంజరీ లాగా ఏం లేదు, ఎల్ఓసి లాగా ఏం లేదు, బ్రెయిన్కి ఏం ప్రాబ్లం ఉండకపోవచ్చు మోస్ట్లీ.
ఎంఆర్ అయిపోయిందా?
లేదు, అవ్వలేదు.
పోలేదు.
హిస్టరీ ప్రకారం అయితే అట్లా.
ఏం చేసింది?
అయితే అప్పుడు అన్నారు, ఎలక్షన్ అయిపోగానే వాళ్ళ భార్య నేను బయటకు రాగానే నీ సంగతి చూస్తా, నేను సంగతి చూస్తాను కానీ ఏం చూస్తావమ్మా?
లేదు, మాలతి ఆ ఓడిపోయిన అతని భార్య మధు.
నిన్నటి రోజున
తెలుగు తెలుగు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతపంటి మల్లేశం ఎన్నిక కావడం జరిగింది. కాగానే గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో వారు బయటకు రాగానే నేను బయటకు రావడం జరిగింది. ఓడిపోయిన అభ్యర్థి గోప్ మధుకర్ భార్య నన్ను చూసి నీ సంగతి చెప్తా, నీ సంగతి అని అంతు చూస్తా అని బీఆర్ఎస్ పార్టీకి చెందిన మధుకర్ భార్య వారు అనుచరులు నన్ను అనుడితోటే నువ్వే నన్నెందుకు అంటున్నావు, నేనే నువ్వు నా సంగతి ఏం చూపుతా అని అంటే అవుతుంది అని మధు కూడా నీ సంగతి చెప్తాం అని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ నా ఉండలు
ఎట్లా జరిగింది?
దాదాపు 5 గంటలకి దాదాపు 5 గంటలకు నేను బయటకు రాగానే అక్కడున్న పోలీస్ సిబ్బంది నన్ను లోపలికి మీరు వెళ్ళండి అని అనడంతో నేను లోపలికి వెళ్ళడం జరిగింది. లోపలనే కూర్చున్నా. వారు అందరినీ బయటకు పోయమన్నాక వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. జై తెలంగాణ, జై తెలంగాణ నినాదాలు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరిగినాక వారు వెళ్ళిపోగానే నన్ను వారు ఎలక్షన్ ఆర్ఓ సిబ్బంది మీరు బయట కూర్చోపండి సార్ అని చెప్పడంగానే బయట కూర్చుండడం జరిగింది. అది అయిపోగానే ఉప సర్పంచ్ ఎన్నిక అయిపోగానే మేము నాగేపల్లి గ్రామం దుబ్బరాజేశ్వరం దగ్గర పోయి అట్లానే పోషెట్టిపల్లె గ్రామంలో ర్యాలీ తీసి, ర్యాలీ అయిపోగానే ఉప సర్పంచ్ ఇంటికి పోయి మేము ఆడ ఉండగానే వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. ఆడ కూర్చుండగానే వారు నాకు గుర్తు తెలియని, అంటే మా ఊరుకు చెందిన శివ, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఆడొచ్చి మాతో ఉండి ఉండడం జరిగింది. అదేవిధంగా ఆడికి మేము మాకు పోలింగు ఏజెంటు జంగం నరేష్ వేములవాడలో ఉంటాడు. ఆయన దించేద్దామని ఆయన ఎక్కించుకొని మా రొండి మధుకర్, నేను ఇద్దరం అక్కడికి రాగా మా ఇంటి ముంగట వాళ్ళు వచ్చి ముందు వచ్చి నాకు అడ్డు వచ్చి బండి కారాపి ఒకసారి నువ్వు కిందికి దిగు అని చెప్పి నన్ను దిగుడుతోటే నేను దిగంగానే నాకు ఇట్లా ఇట్లా ఒక్కటి ఏదో చేతిలో కత్తి తోటి ఇట్లా ఈడ కొట్టడం జరిగింది. మెడకు దెబ్బింది, ఈ తలకాయకు తాకడం జరిగింది. అప్పుడే మేము లొల్లి పెట్టుకుంటూ మా ఇంటి దగ్గర ఒక వాళ్ళను ఉరికి లొల్లి పెట్టుకుంటూ అరుసుడితోటి ఉరకడం జరిగింది. వాళ్ళు ఉరికిర్రు.